షడాననం కుంకుమరక్తవర్ణం మహామతిం దివ్యమయూరవాహనం రుద్రస్య సూనుం శూరసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. కలియుగంలో సంభవించే కాలసర్పదోషాలు, నాగదోషాలు, కుజదోషాలు వీటన్నిటి తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యుడి ఆరాధన విశేషంగా సహకరిస్తుంది. అలాగే వివాహం ఆలస్యమవుతున్నటువంటి యువతి యువకులు ఎవరైనా సరే ఆలస్యంగా సంభవించే వివాహాన్ని తొలగింపజేసుకోవటానికి, సత్వరమే కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందటానికి శ్రీవల్లితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వివాహం ఎలా జరిగిందో ఆ ఘట్టాన్ని శ్రవణం చేయటం లేదా పారాయణ చేయటం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. స్వామివారు శ్రీవల్లి, దేవసేన అనే ఇద్దరు కన్యలను వివాహం చేసుకున్నట్లుగా స్కంద పురాణంలో వివరించడం జరిగింది. శ్రీవల్లిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఏ విధంగా వివాహం చేసుకున్నారో ఆ ఘట్టాన్ని, ఆ కథను మనం శ్రవణం చేసినా పారాయణ చేసినా శ్రీవల్లి సుబ్రహ్మణ్యుడి ఇద్దరి అనుగ్రహానికి పాత్రులై వివాహపరమైన ఆటంకాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందటానికి, దాంపత్య జీవితంలో చక్కటి అనుకూలత సిద్ధింపజేసుకోవటానికి కూడా శ్రీవల్లితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ ఘట్టాన్ని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. శ్రీవల్లిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఏ విధంగా వివాహం చేసుకున్నాడో ఆ ఘట్టాన్ని మనం పరిశీలించినట్లయితే భిల్లపురము అనే పేరు కలిగినటువంటి పులంలో భిల్లరాజు ఉండేవాడు. ఈ భిల్లరాజు వల్లికోడు అనే పేరు కలిగినటువంటి ఒక రకమైన గడ్డిలో దొరికిన బాలికకు శ్రీవల్లి అని నామకరణం చేసుకుని తన రాజ్యానికి తీసుకుని వచ్చి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. అదే సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కైలాసంలో తారకాసురుడనే పేరు కలిగినటువంటి రాక్షసుణ్ణి సంహరించి ఆ తర్వాత తన మిత్రులతో చక్కటి చర్చలో నిమగ్నమై ఉన్నాడు. అదే సమయానికి నారద మహర్షి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరకు వస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నారదుడికి నమస్కారం చేసి, నారద మహర్షి, భూలోకంలో ఏవైనా వింతలు విశేషాలు ఉన్నాయా? ఉంటే వాటి గురించి నాకు వివరించు అని అడుగుతాడు. అప్పుడు నారద మహర్షి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారితో, భూలోకంలో భిల్లపురంలో భిల్లరాజుకు శ్రీవల్లి అనే పేరు కలిగినటువంటి ఒక అందాల భరిణ కుమార్తెగా ఉన్నది.
ఆ శ్రీవల్లి సర్వసుగుణాలను కలిగి ఉంది, అత్యంత సౌందర్యరాశి. ఆ శ్రీవల్లికి నీతోనే వివాహం జరుగుతుందని బ్రహ్మదేవుడు నాకు సెలవిచ్చాడని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నారద మహర్షి వివరిస్తాడు. నారద మహర్షి ఆ విధంగా చెప్పగానే సుబ్రహ్మణ్యుడికి మనస్సులో శ్రీవల్లి మీద ప్రేమ కలుగుతుంది. వెంటనే భూలోక విహారం చేస్తానని చెప్పి భూలోకానికి శ్రీవల్లిని చూడటానికి సుబ్రహ్మణ్యుడు వెళతాడు. అదే సమయంలో నారద మహర్షి భిల్లపురానికి వెళ్ళి భిల్లరాజుతో కూడా, నీ కుమార్తెకు కైలాసంలో రాక్షసులను సంహరించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారే తగినవరుడు, అత్యంత పరాక్రమశాలి, అందగాడు అని సుబ్రహ్మణ్యుడి గొప్పతనాన్ని గురించి వివరిస్తాడు. స్వామి గొప్పతనం మొత్తం కూడా నారద మహర్షి ద్వారా రాజుతో పాటు శ్రీవల్లి కూడా వింటుంది. అలా విన్న తర్వాత సుబ్రహ్మణ్యుడినే మనస్సులో స్మరించుకుంటూ ఆయన్ని ఆరాధిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం గడిచిన తర్వాత శ్రీవల్లి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు వనవిహారం చేయాలని చెప్పి తండ్రి ఆజ్ఞను తీసుకొని ఒక వనానికి వెళుతుంది. ఆ వనంలో శ్రీవల్లి తన చెలికత్తెతో పాటుగా సంచారం చేస్తున్న సమయంలో భూలోక విహారానికి వచ్చినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీవల్లిని చూస్తాడు. శ్రీవల్లి సుబ్రహ్మణ్యుడు ఇద్దరూ ఒకరినొకరు చూడగానే వారి మనసులో ఒకరి యందు ఒకరికి అనురాగం ఏర్పడుతుంది. అప్పుడు శ్రీవల్లి దగ్గర చెలికత్తెగా ఉన్నటువంటి ఆ కన్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారితో, స్వామి, మీరు ఇక్కడ ఈ అశోక వృక్షం కింద కూర్చోండి, నేను వెళ్ళి శ్రీవల్లి తండ్రి గారిని పిలుచుకొని వస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే అదే సమయంలో ఎంతసేపటికి వనవిహారానికి వెళ్ళినటువంటి తన కుమార్తె తిరిగి రాలేదే అనే ఆందోళనలో భిల్లరాజు తన కుమార్తెను వెతుక్కుంటూ వచ్చి అక్కడ అరణ్యంలో అశోక వృక్షం కింద ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, ఆ స్వామితో ఎంతో అనురాగంగా మాట్లాడుతున్నటువంటి తన కుమార్తె అయినటువంటి శ్రీవల్లిని చూసి ఆ సుబ్రహ్మణ్యుడు ఎవరో గుర్తించక ముందుగా సుబ్రహ్మణ్యుడితో యుద్ధానికి దిగుతాడు. ఆ యుద్ధంలో సుబ్రహ్మణ్యుడు భిల్లరాజును ఓడిస్తాడు. ఆ తర్వాత భిల్లరాజుకు జ్ఞానోదయమై ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే అనే విషయాన్ని తెలుసుకొని తన కుమార్తె అయినటువంటి శ్రీవల్లినిచ్చి సుబ్రహ్మణ్యుడికి వివాహం చేయాలని నిశ్చయించుకుంటాడు. ఒక శుభముహూర్తాన్ని వివాహం కోసం నిశ్చయించి ఆ శుభముహూర్తం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి శ్రీవల్లికి తన యందు ఎంత అనురాగం ఉంది అనే విషయాన్ని పరీక్షించాలనేటటువంటి ఆలోచన వస్తుంది.
ఈ ఆలోచన వచ్చి ఒక వృద్ధుడి రూపంలోకి మారిపోతాడు. వృద్ధుడి రూపంలోకి మారిపోయి అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో శ్రీవల్లికి పరీక్ష పెడుతున్నానని, ఆ పరీక్షలో శ్రీవల్లికి తన మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి ఉందని, దీనికి సహాయం చెయ్యమని సోదరుడైనటువంటి Vinayaka ని ప్రార్థిస్తాడు. వినాయకుడు కూడా అందుకు సరే అని చెప్తాడు. అలా అరణ్యంలో వృద్ధుడి రూపంలో ధ్యానం చేసుకుంటున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు Vinayaka ణ్ణి ఈ పరీక్షకు ఉపయోగించుకోవాలనుకుంటాడు. అదే సమయంలో శ్రీవల్లి అక్కడికి వనవిహారానికి వస్తుంది. వనవిహారానికి వచ్చినటువంటి శ్రీవల్లిని వినాయకుడు ఒక మదపుటేనుగు రూపంలోకి మారిపోయి భయపెడతాడు. మదపుటేనుగు రూపంలోకి మారిపోయి శ్రీవల్లిని వినాయకుడు భయపెడుతున్న తరుణంలో పెద్దగా అరుస్తూ శ్రీవల్లి వెనక్కి పరిగెత్తుతూ వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుడి దగ్గరకు వస్తుంది. అలా వచ్చి మదపుటేనుగు నుండి నన్ను రక్షించమని వృద్ధుడి రూపంలో ఉన్న సుబ్రహ్మణ్యుని ప్రార్థిస్తుంది. సుబ్రహ్మణ్యుడి చెంతకు రాగానే మదపుటేనుగు రూపంలో ఉన్నటువంటి వినాయకుడు నమస్కారం చేసినట్లుగా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీవల్లి వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి చూసి ఆయన కళ్ళలోకి చూస్తూనే ఆయన్ని సుబ్రహ్మణ్యుడిగా గుర్తించి తన స్వామే ఈ విధంగా వృద్ధుడి రూపంలోకి మారిపోయాడని, అలా మదపుటేనుగు రావటం కూడా స్వామివారి లీలా వినోదం అని గుర్తించి తన స్వామిని తాను గుర్తించి తన హృదయంలో ఉన్నటువంటి ఆరాధనా భావాన్ని వ్యక్తం చేస్తుంది. తను ఏ రూపంలో ఉన్నప్పటికీ తనను చూసి ఆరాధనను వ్యక్తం చేసి తననే సుబ్రహ్మణ్యుడిగా గుర్తించినటువంటి శ్రీవల్లి యందు కూడా స్వామివారి ఎంతో అనురాగాన్ని ప్రదర్శిస్తూ తన నిజ రూపంలోకి మారిపోతాడు. మదపుటేనుగు రూపంలో ఉన్నటువంటి వినాయకుడు కూడా ఒక్కసారిగా అక్కడ నిజ రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ తర్వాత ఒక శుభముహూర్తంలో శ్రీవల్లికి సుబ్రహ్మణ్యుడికి చక్కగా వివాహం జరుగుతుంది. ఇది స్వామివారి వల్లితో ఉన్నటువంటి కళ్యాణ ఘట్టంగా పురాణాల్లో వర్ణించడం జరిగింది. ఈ కథను పారాయణ చేయటం లేదా శ్రవణం చేయటం ద్వారా వివాహపరమైనటువంటి దోషాలుంటే ఆ దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రత్యేకించి జాతక చక్రంలో ఉన్న 12 స్థానాల్లో 7వ స్థానాన్ని వివాహ స్థానం అంటారు, సప్తమ స్థానము అంటారు. ఈ సప్తమ స్థానం వివాహ స్థానంలో రాహువు కానీ కేతువు కానీ శని కానీ ఇలా పాపగ్రహాలు ఉన్నప్పుడు వివాహపరంగా ఆలస్యం జరుగుతూ ఉంటుంది. కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందాలన్నా కూడా పొందలేక అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే సంబంధాలు వస్తున్నప్పటికీ ఆ సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి. అలా సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతున్నా, కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నా దానికి కారణం జాతక చక్రంలో సప్తమ స్థానం దోషయుక్తమై ఉండటమే అని జ్యోతిష శాస్త్రరీత్యా వివరించడం జరిగింది. అలా సప్తమ స్థానం దోషయుక్తమై ఉన్న తరుణంలో వివాహపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా సరే శ్రీవల్లితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వివాహం ఎలా జరిగిందో ఈ ఘట్టాన్ని శ్రవణం చేసి ఆ తర్వాత వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటానికి మందార పూలతో, మల్లె పూలతో, జాజి పూలతో, సంపెంగ పూలతో, నందివర్ధనం పూలతో, ఈ పుష్పాలలో ఏ పుష్పాలతో అయినా సరే పూజ నిర్వహిస్తూ ఓం శ్రీ వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్య స్వామినే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఓం శ్రీ వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్య స్వామినే నమః ఈ మంత్రజపం చేస్తూ స్వామివారిని రకరకాల పుష్పాలతో పూజించినట్లయితే వివాహపరమైనటువంటి ఆటంకాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే స్వామివారు ఎప్పుడు నెమలి వాహనం మీద కూర్చొని భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు. అందువల్ల స్వామివారిని ఓం శిఖివాహనాయ నమః అంటూ మనమందరం ప్రార్థిస్తాం. సహజ సిద్ధంగా ప్రతి ఒక్కరూ కూడా మంచి మార్గంలో ప్రయాణం చేయాలని భావించినప్పటికీ మనసు అనేది చెడు మార్గం వైపు సంచరిస్తూ ఉంటుంది. మనసా నిల్వదు కోతి చందమున కొమ్మల్బట్టి ఊగాడెడిన్ అన్నారు. మనస్సు అనేది కోతి లాంటిది. కోతి ఏ విధంగా ఒక కొమ్మ మీద నుంచి ఇంకో కొమ్మకి సంచారం చేస్తూ ఉంటుందో, ఒక కొమ్మ మీద నుంచి ఇంకో కొమ్మకి అలా వెళుతూ ఉంటుందో, ఆ విధంగా మనస్సు కూడా ఎప్పుడు స్థిరంగా ఉండదు, చంచలంగా ఉంటుంది. మనం మంచి మార్గంలో ప్రయాణం చేయాలని కోరుకున్నప్పటికీ మనస్సు మార్గం చెడు మార్గంలో వెళుతూ ఉంటుందన్నమాట. అలా చెడు మార్గంలో వెళ్ళేటటువంటి మనస్సును నియంత్రణలో ఉంచుకొని సన్మార్గంలో ప్రయాణం చేయటానికి ఓం శిఖివాహనాయ నమః అనేటటువంటి సుబ్రహ్మణ్య నామం విశేషంగా సహకరిస్తుంది. దానికి కారణం ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఎప్పుడూ ఒక నెమలి వాహనం మీద కూర్చుని ఉంటారు. నెమలికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. కామము తెలియని నిర్మల ప్రాణి నెమలి. కోరికలను జయించినటువంటిది నెమలి. అంటే మీ కోరికలను నియంత్రణలో ఉంచుకోవాలంటే, మనస్సును నియంత్రణలో ఉంచుకోవాలంటే నెమలి వాహనం మీద కూర్చున్నటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి ధ్యానం చేసుకోవాలి. అందుకే నెమలి వాహనం మీద కూర్చున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటానికి ఓం శిఖివాహనాయ నమః అనే మంత్రజపం చేస్తూ స్వామివారిని ఎర్రటి పుష్పాలతో పూజించినట్లయితే చంచలమైనటువంటి మనస్సును నియంత్రణలో ఉంచుకోవచ్చు. మనం సన్మార్గంలో ముందడుగు వేసి మన కోరికలన్నీ కూడా ధర్మ మార్గంలో నెరవేర్చుకోవచ్చు.